సో ఇప్పుడు ఇదే దాంట్లో కొందరు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకు డబల్ వాయిస్ వినిపిస్తుంది, నన్ను ఎవరో లైక్ నేను కాకుండా ఇంకెవరో నా లోపల మాట్లాడుతున్నారు అని కొందరు ఫీల్ అవుతూ ఉంటారు. అంటే అది వాళ్ళ ఫిజికల్ మెంటల్ హెల్త్కి సంబంధించిందా, లేదంటే ఇంకేదైనా సోల్ వాళ్ళని కలెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తుందంటారా?
రెండు రకాలుగా ఉంటుంది ఇందులో. ఒకటి, ఏదైనా ఎక్స్టర్నల్ ఎంటిటీ మాట్లాడుతూ ఉండుండొచ్చు. నిన్న చెప్పినట్టు లేదా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈ clairvoyant, clairaudient, clairaudient అంటే వినిపిస్తాయి వాళ్ళకి. సో ఇలా వినిపించినప్పుడు అది ఏదైనా వినిపించవచ్చు. ఓకే, యూనివర్స్లో నాయిస్ ఉంది, యూనివర్స్లో బ్యూటీ ఉంది, ఓకే, నేచర్ ఉంది, నేచర్ నుంచి వచ్చినవి ఏవైనా వినిపించవచ్చు. అలాగే ఎక్స్టర్నల్ ఎంటిటీస్ వినిపించవచ్చు, హయ్యర్ సెల్ఫ్ వినిపించవచ్చు. హయ్యర్ సెల్ఫ్ అంటే మనలో ఉండే ఒక వాయిస్, ఒక విజ్డమ్. ఆ విజ్డమ్ మనతోటి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. వర్షంలో బయటికి వెళ్తూ ఉంటాం, ఓకే, వెళ్ళొద్దురా తడిసిపోతావు, జలుబు చేస్తుంది అని లోపల ఎవరో చెప్తూ ఉంటారు, కానీ వెళ్ళిపోతాం. ఓకే, కానీ అంటే ఏంటి ఇప్పుడు ఇంకొకటి ఆలోచించాల్సింది ఏంటి అంటే, హెచ్చరిక వచ్చిందా, ఏం చెప్తున్నారు? ఒక్కొక్కసారి మన స్పిరిట్ గైడ్స్ మాట్లాడతారు, ఒక్కొక్కసారి మన గురూస్ మాట్లాడతారు, మన కులదేవతలు మాట్లాడతారు. ఎప్పుడు నెగిటివ్గానే ఎందుకు అనుకోవాలి, కొంచెం ఇలా కూడా ఆలోచించవచ్చు కదా. ఇంకొకటి, ఈ ఎంటిటీస్ ఎవరైతే ఎలా డిఫరెన్షియేట్ చేయాలి? ఓకే, ఈ ఎంటిటీస్ ఎవరైతే ఉన్నారో, ఏవైతే వచ్చి మాట్లాడుతూ ఉంటాయో అవి మ్యానిపులేటివ్గా మాట్లాడతాయి ఒకటి. ఇంకొకటి కమాండ్ చేస్తూ మాట్లాడతాయి, మీరు చేయండి, మీరు ఇక్కడికి రండి, ఇట్రా ఇట్రా అని ఒక కైండ్ ఆఫ్ మెస్మరైజ్డ్ వాయిస్ తోటి మాట్లాడతాయి. అందులో జాగ్రత్తగా మన కాన్షియస్నెస్ అవేర్నెస్ పెట్టి ఆలోచించగలిగితే అందులో ఉండే డిఫరెన్స్ తెలిసిపోతుంది. అదే మన హయ్యర్ సెల్ఫ్ స్పిరిట్ గైడ్లో మాట్లాడితే only the vibration of love తెలుస్తుంది, the vibration of care తెలుస్తుంది. అంతేకాని ఇలా ఒక కమాండ్, ఒక మ్యానిపులేషన్, ఇలాంటి వైబ్రేషన్ అనేది తెలీదు. సో ఆ డిఫరెన్సియేషన్ చేసుకోగలిగే స్థితికి ప్రతి వాళ్ళు రావాలి, ఎవరికైతే క్లియర్స్ యాక్టివ్ అయ్యాయో.